Hi friends, నమస్తే అండి. మీ Kavitha, welcome to kethireddyvlogs. ఈరోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. ఉలవలతో ఊతప్పం అండి. మనం దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఓకే అండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మనకి ఉలవలు 2 కప్స్, కినోవా అండి 1 కప్, ఎర్ర కందిపప్పు హాఫ్ కప్, మినప్పప్పు హాఫ్ కప్ అండి, గోధుమ రవ్వ 1 కప్పు, ఉలవలు 2 కప్స్ అండి. మనకు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ఇక్కడ ఎక్కడా కూడా రైస్ అనేది యూజ్ చేయలేదండి. మెయిన్ ఉలవలు, కినోవా దీంట్లో కొత్త ఐటమ్ అండి. కినోవా ఓన్లీ కొత్త ఐటమ్ అండి, మిగతా అన్ని మనకి ఇంట్లో ఉండే ఐటమ్స్ అండి. ఎందుకంటే రైస్ అనే పదార్థం నేను తీసుకోవట్లేదండి. మనకు రైస్ అనేది వన్ బాడీలోకి చక్కెర స్థాయిని పెంచుతుంది కాబట్టి తీసుకోవద్దు అంటున్నారు కాబట్టి రైస్ యూజ్ చేయకుండా ఈ ఊతప్ప వేసుకోవచ్చు, దీంతో దోశ వేసుకోవచ్చు, గుంట పొంగనాలు వేసుకోవచ్చు అండి. నేను ఇప్పుడు ఊతప్ప వేసి చూపిస్తాను. ఓకే అండి, నేను నైట్ అంతా ఇవి అంతా నానబెట్టి ఇప్పుడు రుబ్బి పెట్టుకున్నా అండి. ఇది చూడండి మనకి కన్సిస్టెన్సీ. దీనికి మనకి జీలకర్ర, తగినంత ఉప్పు, మన టేస్ట్కి తగ్గట్టండి. ఇవి కూడా నేను దీంట్లోనే వేసుకుంటున్నా అండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా అండి నేను. ఈ ప్యాన్ పెట్టుకున్నా అండి. ఇప్పుడు మనం వేసుకోవడమే అండి. మనకి ఉలువలు హెల్త్కి చాలా మంచిదండి. హెల్త్ ఉలువలు తీసుకోవడం వల్ల మనం అందులో మనకి గోధుమ రవ్వ హెల్త్కు మంచిదండి. నెక్స్ట్ వచ్చేసి కినోవా, అవి కూడా ఇప్పుడు రైస్కి బదులు కూడా మొత్తం కినోవానే వాడుతున్నారండి. రైస్ తినకుండా చాలా మంది షుగర్స్ అట్లా ఉన్న వాళ్ళు, మీకు ఇష్టం అండి, ఇది ఆయిల్ కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదండి. నేను జస్ట్ కొంచెమే టచ్ చేస్తున్నా అంతే, ఎక్కువ వేయకుండా.
మనకి కినోవా కూడా అంతే అండి, చక్కెర స్థాయిని పెంచదండి, మన బాడీలో ఉన్న షుగర్ లెవెల్స్ ని కంట్రోల్ చేస్తుంది అన్నట్టు. దానికోసం ఇది తీసుకున్నా అండి నేను. ఉలువలు అనేది మనకు అసలు చిన్నప్పటి నుంచి కూడా బాగా ఉలువ చారు, ఉలువ గుగ్గిళ్ళు మనం కంపల్సరీ తీసుకునే వాళ్ళం కదండి మనం అప్పట్లో. అదే అండి, అదే అంతే, వేరే ఏం లేదు. మనం గోధుమ రవ్వ కూడా మనం చిన్నప్పటి నుంచి చూస్తుండే. మినప్పప్పు అంటే మనకి ఎవరింట్లో అయినా ఉండేదే కదండి, అంతే. మనకి ఇవి టూ సైడ్స్ మంచి కాల్చుకోవాలండి, ఎర్రగా రెడ్డిష్ అవ్వాలి. ఇలా చూడండి ఎంత మంచిగా వస్తుందో. ఇంకొంచెం కాలిన తర్వాత టర్న్ చేసుకుందాం. హెల్త్ కూడా ఇవి చాలా మంచిదండి. మనం బియ్యం దోశ కంటే కూడా ఇవి చాలా మంచిది. చూడండి టర్న్ చేస్తున్నా. ఓకే అండి, చూడండి మనకు రెండు సైడ్స్ మంచిగా కాలినాయండి. చూడండి, మనం ఓన్లీ 1 డ్రాప్ ఆయిల్ అంతే అండి, ఎక్కువ కూడా మనం ఆయిల్ కూడా వేసింది లేదండి. ఉలువల దోశ ఇది. ఉలువల దోశ వేసుకోవచ్చు, గుంట పొంగనాలు వేసుకోవచ్చు. దీంతో మనము ఉలువలతో ఊతప్ప వేసినామండి. ఎంత మంచిగా కాలిందో చూడండి టూ సైడ్స్. ఓకే అండి, సర్వింగ్ తీసుకుంటున్నాను నేను. మంచిగా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా ఊరికే మనం రెగ్యులర్గా వేసే దోశ కాకుండా ఇది వేసుకుంటే చాలా బాగుంటుందండి మనకి. ఓకే, మనం టేస్ట్ చేద్దామండి ఒక 2 మినిట్స్లో ఇది అవుతుంది. ఓకే అండి, మనం ఈ ఉలువలు మనం గుగ్గిళ్ళు చేసుకొని తిన్నా బాగుంటుందండి. ఉలువ చారు కూడా చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు టేస్ట్ చేద్దాం. మనం పల్లి చట్నీతో తినొచ్చు, ఏదైనా చట్నీతో తినొచ్చు అండి.
అద్భుతంగా ఉందండి టేస్ట్ అయితే, సూపర్ అండి. Thank you, bye bye. Next రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.